దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. Praise the lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు దేవుడు నిన్ను నిలబెట్టిన స్థానముల నుండి నువ్వు పడిపోకు అనే అంశం ద్వారా మనతో మాట్లాడబోతున్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి చివరి వరకు చూసి దేవుని ఆశీర్వాదాలకు మీరందరూ పాత్రులు అవ్వాలని ఆశపడుతున్నాను, నేను కోరుకుంటున్నాను. దయచేసి చివరి వరకు వినండి. దేవుడు మీ జీవితాలలో మార్చబోతున్నాడు, మీతో ఆయన స్వరం ద్వారా మాట్లాడబోతున్నాడు. ఈ సమయంలో వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనేక మందికి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి వారిని నిలబెట్టాడు. అందుట్లో పాటలు పాడేటువంటి నిన్ను, వాక్యము బోధించేవాడి వాడిగా ఉన్న నిన్ను, వరాల ద్వారా దేవుని వాక్యాన్ని అందిస్తున్నటువంటి నిన్ను, సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నటువంటి నిన్ను, వాయిద్యాలు వాయిస్తున్నటువంటి నిన్ను, చర్చిల్లో పరిచర్య చేస్తున్నటువంటి నిన్ను, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా దేవుని సమాజంలో దేవుని పరిచర్య కొరకు పాటుపడుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఆ స్థానం చిన్నదా పెద్దదా గొప్పదా అనేది కాదు, కానీ దేవుడు నిన్ను నిలబెట్టిన స్థానములో నుండి నువ్వు ఎలా ఉన్నావు? ఆ స్థానంలో నువ్వు పడిపోయేలాగా ఉన్నావా? ఆ స్థానంలో నుండి నువ్వు పడిపోకుండా నిలబడేలాగా ఉన్నావా? ఒక నిమిషం ఆలోచన చేద్దాం. కొంతమందిని మనం ఈ ప్రస్తుత సమాజంలో చూస్తే దేవుడు ఒక గొప్ప తలాంతునిచ్చి, పాటలు పాడేటటువంటి గొప్ప తలాంతునిచ్చి ఒక ఉన్నతమైన స్థానంలో ఒక వ్యక్తిని నిలబెట్టితే, ఆ వ్యక్తి క్రొత్తగా పాడుతున్న వారిని చూసి, లేకపోతే అప్పుడే పాటలు నేర్చుకుంటున్న వారిని చూసి, లేకపోతే అప్పుడప్పుడే కొద్ది కొద్దిగా రాణిస్తున్నటువంటి వారిని చూసి, లేకపోతే తనతో పాటు పాట పాడగల సమానుడైన వారిని చూసి ఏమంటాడంటే, ఇతనా నాతో పోటీ. కొంతమంది అండి ఇతను కూడా అనరు, వీడా నాతో పాటి నాతో పోటీ. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగా ప్రతి ఒక్క రంగంలోనూ దేవుడు నిలబెట్టిన ప్రతి ఒక్క రకంలోనూ అందరూ ఉన్నారు. వాయిద్యాలు వాయించే వారిలోనూ ఉన్నారు, ప్రసంగం చెప్పేవారిలోనూ ఉన్నారు, సాక్ష్యం సాక్ష్యం నిలబెట్టుకునే వారిలో ఉన్నారు, చర్చిలో పనిచేసే వారిలో ఉన్నారు, పరిచర్య చేసేవారిలో ఉన్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఒక విషయాన్ని మిమ్మల్ని నేను నేరుగా అడుగుతున్నాను. దేవుడు నీకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి నిలబెట్టింది ఎందుకు? ఇతరులను చూసి విమర్శించడానికా, లేకపోతే ఇతరుల కంటే నేనే గొప్పగా పాడతాను అని చెప్పేసి నిన్ను నువ్వు హెచ్చించుకోవటానికా, ఇతరులను తగ్గించుకోవటానికా? అందుకేనా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి నిలబెట్టింది? ఒక నిమిషం ఆలోచించి, ఒకవేళ ఈ విధమైన ధోరణి నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను నిలబెట్టిన స్థానంలో నుండి నువ్వు పడిపోయేవాడిగా ఉన్నావా, నిలబడేవాడిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించేయి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టింది ఎవరినో కించపరచడం కోసం కాదు, మరి ఎవరినో నువ్వు హేళన చేయటం కోసం కాదు, కానీ నువ్వు దేవుని నామను ఘనపరచాలని. నీకు ఇచ్చిన తలాంతును బట్టి నువ్వు దేవుని నామను ఘనపరుస్తుంటే అది విన్నవారు, అది చూసిన వారు రగిలించబడి వారు కూడా దేవుని నామాన్ని ఘనపరచాలని దేవుడు నీకు ఆ తలాంతునిచ్చాడు. Praise the lord. ఈరోజు నీ ధోరణి ఎలా ఉంది? బైబిల్ గ్రంథం ముందు సంసోను అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. దేవుడు ఇతనికి ఇచ్చిన తలాంతు మనందరికీ తెలుసు. బైబిల్ గ్రంథంలో సంసోను అటువంటి బలవంతుడు లేడు. అంతటి గొప్ప తలాంతును దేవుడు తనకిచ్చాడు. అతడు కేవలం ఒక గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని చంపగలిగాడు. అది సామాన్యమైన విషయం కాదు. అది నిజంగా జరుగుతుందా? ఒక మనిషి వెయ్యి మందిని ఒక దవడ ఎముకతో చంపగలడా? కేవలం దవడ ఎముకే ఆయుధంగా చంపగలడా? సామాన్య మనిషికి సరైనది కాదు. నాజీరు చేయబడ్డాడు కాబట్టి, దేవుణ్ణి న్యాయ విధులు చిన్నప్పటి నుంచి నాజీరు చేయబడి దాన్ని కాపాడుకుంటున్నాడు కాబట్టి దేవుడు తనకిచ్చిన తలాంతు, ప్రాముఖ్యమైన తలాంతు ఏంటంటే బలవంతుడు కాబట్టి ఆ బలము చేత, దేవుని ప్రేరేపణ చేత, దేవుడు బలము చేత, తనకి ఇవ్వన్న తలాంతు చేత దేవుడు సంసోను ఒక దవడ ఎముక చేత వెయ్యి మందిని చంపగలిగాడు. Praise the lord. దేవుడిచ్చిన తలంతు అంత గొప్పది, దేవుడిచ్చిన తలాంతు అంత బలమైనది, దేవుడిచ్చే తలాంతు అంత శ్రేష్టమైనది. సంసోను తన త దేవుడిచ్చిన తలాంతును వాడాడు కాబట్టి అద్భుత రీతిగా ఎవరు ఊహించినట్టుగా కేవలం ఒక గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని చంపగలిగాడు. నీకు దేవుడు తలాంతునిచ్చాడు పాటలు పాడేవారిగా, దేవుడు నీకు తలాంతునిచ్చాడు వాయిద్యాలు వాయించేవాడిగా, దేవుడు నీకు తలాంతునిచ్చాడు మంచి ఉపదేశం చేసేవాడిగా, దేవుడు నీకు తలాంతునిచ్చాడు మంచి సాక్ష్యము కలిగి ఉన్నవాడిగా, దేవుడు నీకు తలాంతునిచ్చాడు ఒక స్వరాలుతో దేవుడు నిన్ను అభిషేకించాడు. ఎన్నో తలంతునిచ్చాడు. నువ్వు నిజంగా నువ్వు దేవుని తలాంతుతో వాడితే, నిజంగా నువ్వు దేవుని తలాంతును వాడుకుంటే సంసోను వలె కేవలం దేవుడిచ్చిన తలంతుతో వేల మంది, వేల వేల మంది మార్చబడతారు, వేల వేల మంది రగిలించబడతారు. ఎప్పుడో తెలుసా? దేవుడు తలాంతును వాడుకున్నప్పుడు. దేవుడి తలాంతును వాడండి. ఆ తలాంతు నాకు ఉందని చెప్పేసి ఇతరులను ఏళన చేయటం కొరకు వాడొద్దు. సంసోన్ గురించి మనం మాట్లాడదాం ఈ సమయంలో. అటువంటి బలవంతుడండి సంసోన్. కానీ ఒక స్త్రీ అంటుంది, సంసోను సంసోన్ ఇదిగో నీ మీద ఫిలిష్తీయులు పడుతున్నారని చెప్పగానే ఎప్పటి వాళ్ళ సంసోను లేచి విరజిమ్మేసుకొని అందరి నుంచి తప్పించుకుందామని అందరిని ఎటు అటు పక్కకి నెట్టేసి వెళ్ళిపోదాం అనుకొని బయలుదేరుతుంటే అప్పుడు తెలిసిందండి సంసోనికి యెహోవా ఎడబాసినని. ఏం చేశాడు సంసోన్? దేవుడు నిలబెట్టిన స్థానంలో ఇప్పుడు పడిపోయాడు. సింహాన్ని చంపినటువంటి సంసోను, వెయ్యి మందిని ఒక గాడిద ఎముక ద్వారా చంపినటువంటి సంసోను, మూడు వందల నక్కలను పట్టుకొచ్చినట్టు సంసోను కేవలము ఫిలిష్తీయులను విరజిమ్ముకొని బయలుదేరి ఎరజిమ్ముకొని వెళ్ళలేకపోయాడు. కారణం ఏంటంటే ఇక్కడ సంసోను తన దేవుడు నిలబెట్టిన స్థానాన్ని కోల్పోయాడు, దేవుడిచ్చిన తలాంతును కోల్పోయాడు, దేవుడు నిలబెట్టిన స్థానం నుంచి. కారణం ఏమిటంటే సంసోను దేవుడు నిలబెట్టిన స్థానముల నుండి పడిపోయాడు. అందుకు కారణం ఏమిటంటే సంసోను చేసినటువంటి కొన్ని తప్పులు. నాజీరు చేయబడిన వ్యక్తి చేయకున్న పని సంసోను చేశాడు. ఏమిటంటే ఒకసారి తనకు ఎదురుగా బొబ్బరించుకొచ్చినటువంటి సింహాన్ని చంపివేశాడు. కొంతకాలం తర్వాత అటుగా వెళుతూ ఆ సింహం దగ్గర ఉన్న తేనెటీగల గుంపు చూసి దా సింహం లోపల కలబరలో ఉన్న తేనెను తీసి తిన్నాడు. అది నాజీరు చేయబడిన వ్యక్తికి అపవిత్రము, అది అలా చేయకూడదు. కానీ సంసోను చేశాడు. తర్వాత సంసోను చేసినటువంటి తప్పు ఏంటంటే ఒక వ్యభిచార స్త్రీతో మాయలపడి ఒక కీలు బొమ్మగా మారిపోయాడు. నాజీరు చేయబడిన వ్యక్తి ఒక స్త్రీ లాలనలో పడిపోయి కీలుబొమ్మగా మారిపోయాడు. తను ఏమి చెప్పమంటే అది చెప్పే స్థితికి మారిపోయాడు. మూడోది సంసోను చేసినటువంటి ఒక తప్పు ఏంటంటే దేవుడు తనకిచ్చిన నియమం, దేవుడు తనకిచ్చిన బలం ఎంత ఎందులో ఉందంటే నాజీరు చేయబడిన వ్యక్తిగా తన జుట్టులో ఉందని దేవుడు చెప్పాడు. అందుకే తను నాజీరుగా ఉంచాడు. కానీ ఏదైతే దైవ రహస్యంగా దాయాల్సింది ఉందో ఆ రహస్యం కూడా ఆ స్త్రీకి చెప్పేశాడు. ఏదైతే కాపాడుకోవాలో అది కాపాడుకోలేకపోయాడు. అప్పుడే సంసోను ఓడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంసోను చేసినటువంటి కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నప్పటికీ దేవుడు తనను వాడుకుంటూనే ఉన్నాడు. తన ద్వారా కొన్ని కార్యాలు చేసుకుంటూనే ఉన్నాడు.
ఈనాటి కాలంలో చాలామంది దేవుడు తలాంతనిచ్చిన వారు, నేను పాటలు పాడుతూనే ఉన్నాను, నేను మంచి వాక్యం చెప్తూనే ఉన్నాను, నాకు మంచి సాక్ష్యం ఉన్నే ఉన్నది, వారి జీవితంలో తప్పులు ఉంటూనే ఉంటాయి, అయినా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు కదా, అయినా నేను పాట బాగానే పాడుతున్నా కదా, అయినా నేను ప్రసంగం బాగానే చేస్తున్నా కదా, అయినా నా ద్వారా అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి కదా, అయినా నా ద్వారా మంచి సాక్ష్యము అందరూ చెప్తూనే ఉన్నారు కదా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నీకు ఇచ్చే అవకాశం. సంసోను సింహం కలారం ముట్టి తప్పు చేశాడు. ఒక వ్యభిచారి స్త్రీ దగ్గరికి వెళ్ళి తప్పు చేశాడు. వెంటనే దేవుడు తనకు తను ఎడబాయలేదు, తనకు ఒక సమయం ఇచ్చాడు, ఒక అవకాశం ఇచ్చాడు. నీకు అవకాశం ఇస్తున్నాడు. తప్పు చేసినమ్మనే ఫలితం రావట్లేదు అని, తప్పు చేసినమ్మటనే నీ ప్రసంగంలో రుచి లేదుగా, తప్పు చేసినమ్మటనే నీ పాటలో రుచి లేదుగా దేవుడు చేయట్లేదు, నీ వాయిద్యాలలో రుచి లేదుగా దేవుడు చేయట్లేదు. ఎందుకంటే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు తెలుసుకోకుండా ఇంకా నీ తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతే సంసోను గుడ్డివాడే ఫిలిష్తీయుల ముందు, శత్రువుల ముందు హేళన చేయబడ్డట్టుగా, ఎగతాళి చేయబడ్డట్టుగా, సంసోను చూసి అనేక మంది నవ్వుకున్నట్టుగా నీ జీవితం ఎగతాళి చేయబడిపోతుంది, నీ జీవితం హేళన చేయబడిపోతుంది, నీ జీవితము అనేక మంది చూసి నవ్వుకునేలాగా మార్చబడబోతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు. హేళన చేయబడే జీవితం కావాలనుకుంటే, ఎగతాళి చేయబడే జీవితం కావాలనుకుంటే నువ్వు దేవుడిచ్చిన అవకాశాన్ని లెక్క చేయకుండా జీవిస్తావు. సంసోను తన ఒంటిలో ఉండాల్సిన బలం అది ఎలా పోయింది? సంసోనికి యాక్సిడెంట్ అవ్వలేదు, సంసోను రోగం రాలేదు, అయినా తన బలం పోయింది. కారణం ఏంటంటే దేవుడు ఎడబాసాడు కాబట్టి. నువ్వు అనుకోవచ్చు, నేను మంచి పాటగారిని నేర్చుకున్న స్వరాన్ని, మంచి వాయిద్యకారిని నేర్చుకున్నా నేను వాయిద్యాలను, ఎలా పోతుంది అనుకోవచ్చు. సంసోనికి ఏం కాలేదండి. అంత బలం ఉన్నా కానీ పట్టుబడిపోయాడు, పట్టుబడిపోయాడు. సింహాన్ని చంపినట్టు బలం ఉన్నోడు మనుషుల చేతులు పట్టుబడిపోయాడు. ఆ బలం దేవుడిచ్చాడు కాబట్టి, అలాగే నీకు స్వరం దేవుడిచ్చాడు కాబట్టి నీకేం కాకపోయినా స్వరం నీ నుంచి వదిలి వెళ్ళిపోతుంది. నీ వాక్యోపదేశం దేవుడిచ్చాడు కాబట్టి నువ్వేమి చేయకపోయినా కానీ అయినా కానీ నీ వాక్యం నీ దగ్గర నుంచి వదిలి వెళ్ళిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించే. మరీ ముఖ్యముగా నువ్వింకా దేవుని నియమాలు తప్పుకుంటూ జీవిస్తే, దేవుని నియమాలు పాటించకుండానే జీవిస్తే ఒక అగ్నిగుండానికి నువ్వు దగ్గర కాబోతున్నావు. చివరికి సంసోను దేవుడి దగ్గర ప్రాధేయపడి పశ్చాత్తపడి చివరికి సంసోను దేవుడి దగ్గర పాపాన్ని బట్టి పశ్చాత్తాపాన్ని పొందుకొని మరలా విశ్వాసిగా దేవుడు తనకిచ్చిన బాధ్యతను ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలు నిరీక్షించడానికి తన వంతుగా తన చివరిలో ప్రయత్నం చేసినట్టు చూస్తున్నాం. ఈరోజు నీ తప్పును తెలుసుకొని ఇకనైనా దేవుడు నిన్ను నిలబెట్టిన స్థానంలో నిన్ను పడిపోకుండా నువ్వు జీవిస్తే ఇంకా ఘనమైన పరిచర్యను, ఇంకా ఘనమైన స్థానం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈసారి ఈ వాక్యం ఉంటున్న ఒక్కసారి దేవుడు మాట్లాడుతున్న మాట ఒక్కసారి ఒక్కసారి గుర్తు చేసుకో. దేవుడిని నిలబెట్టిన స్థానంలో నుండి నువ్వు పడిపోయావా? అయితే ఈ క్షణం ప్రార్థన చేయి. ఈ క్షణమే మరలా ఉద్యమం కోసం ప్రార్థన చేయి. ఈ క్షణమే గట్టి విశ్వాసం కోసం ప్రార్థన చేయి. దేవుని కొరకు యోధుల్లా, దేవుని కొరకు ప్రార్థన వీరుల్లా జీవిస్తానని దేవుడితో ఈసారి ముఖాముఖిగా, దేవుడితో నేరుగా ఒక ఒప్పందం చేసుకో. దేవుడిని జీవితాన్ని అద్భుత రీతిగా మార్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు నీకు, నాకు, మనందరికీ, ప్రాముఖ్యంగా దేవుడు నిలబెట్టినటువంటి ఉన్నత స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పడిపోకుండా కొనసాగేటువంటి గొప్ప ఉజ్జీవమైన శక్తిని, విశ్వాసమైన శక్తిని వారికి అందించి దాని రాజ్యం కొరకు మనల్ని అందరినీ వాడుకొనును గాక. ఆమేన్. ఆమేన్.